హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే నా గ్యాలరీలో ఈ వీడియో ఇలానే ఉండిపోయిందండి. యాక్చువల్గా ఈ వీడియో లాస్ట్ ఇయర్ది, ఈ ఇయర్ ఎవరికైనా యూజ్ అయిద్దని చెప్పేసి పోస్ట్ చేస్తున్నా. ఇది వర్గల్లోని సరస్వతి దేవి టెంపుల్ అండి. మేమైతే మా పెద్ద పాపకి అక్షరాభ్యాసమును, మా చిన్న పాపకి అన్నప్రసన్నము ఒకేసారి ఇదే టెంపుల్లో చేసాము. లాస్ట్ ఇయర్ జూలైలో వెళ్ళాం మేము. బాసర వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వెళ్తారండి. ఖచ్చితంగా స్కూల్స్ ఓపెనింగ్ అప్పుడు చాలా రష్ ఉంటుంది. పిల్లల్ని తీసుకొని వచ్చి దర్శనం చేసుకున్న తర్వాతనే స్కూల్కి పంపిస్తారు. ఇక్కడ అమ్మవారు థర్డ్ ఫ్లోర్లో ఉంటారండి. చాలా పెద్ద టెంపుల్, నిత్య అన్నదానం జరుగుతుంది. వినాయకుడు, నవగ్రహాలు, ఇంకా చిన్న చిన్న దేవుళ్ళు కింద చాలా చాలా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయండి ఇదే గుళ్ళో. ఇక్కడ ఏంటంటే మనం పూజకు సంబంధించినవన్నీ తీసుకెళ్తే వాళ్ళు ఒకేసారి 50 మందికి 60 మందికి ఒక పెద్ద బాల్కనీ లాగా ఉంటుంది. అక్కడ అందరినీ కూర్చోబెట్టి ఒకేసారి అక్షరాభ్యాసం చేపిస్తారండి. మనం ఖచ్చితంగా బియ్యం మాత్రం తీసుకెళ్ళాలి. పువ్వులు, ఆకు, ఒక్క మనం తాంబూలం ఇవ్వడానికి ఉంటాయి కదా, వాటినన్నీ తీసుకెళ్ళాలి మనం. అమ్మవారికి ఇష్టమైన కమల పువ్వులు మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఇక్కడనే దొరుకుతాయి అవి కూడా. ఇక్కడ ఏంటంటే పూజ చేసుకున్న తర్వాత ఎంతమంది కనిపిస్తే అంతమంది పిల్లలకు స్లేట్స్ ఇస్తే చాలా మంచిది అంటారు. ఒక 10-15 స్లేట్స్ తీసుకెళ్ళి పిల్లలకి ఇవ్వడం కూడా చాలా మంచిదండి. మన పిల్లల చేతులతో ఇప్పివ్వాలి. ఇది మెయిన్ టెంపుల్ అండి. ఇది థర్డ్ ఫ్లోరు, లిఫ్ట్ సర్వీస్ కూడా ఉంటుంది. ఇది యాక్చువల్గా ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందండి. ఇక్కడ మేము ఆగాం చూడండి, ఇటు సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ అందరు కనిపిస్తారు కదా, ఇది ఇక్కడ అక్షరాభ్యాసం జరుగుతుందండి. ఇది పెద్ద ఆడిటోరియం లాగా ఒక బాల్కనీ లాగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ అర్చన గ్యాలరీ అని ఉంది కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా కనిపిస్తుంది కదా చిన్నగా, అది మెయిన్ అమ్మవారు అక్కడ ఉంటారు. ఇక్కడ మాత్రం ఒక విగ్రహం పెట్టేసి అక్షరాభ్యాసం చేపిస్తారు అయ్యగారు. చాలా నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ స్పెషల్ అర్చనం చేసుకునే వాళ్ళకి లోపల అండి. చూడండి, ఇది ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పేరెంట్స్ అండ్ పిల్లలు అక్షరాభ్యాసం చేయించడానికి వచ్చిన వాళ్ళు. యాక్చువల్గా అక్షరాభ్యాసం చేయించిన తర్వాత మేము సపరేట్ మా చిన్న పాపకి అన్నప్రసన్నం చేయించామండి. ఇంకో అయ్యగారిని మాట్లాడుకొని అది కింద చేసాం మేము, ఇక్కడనే చేయొద్దని చెప్పారు. అందుకని చెప్పేసి అది మేము కింద చేసాం. కింద ఒక అమ్మవారి టెంపుల్ ఉంటే అక్కడ చేసాం.
మేము రావడం ఫస్ట్ కదా, మాకు అంతగానో తెలియక అటు సైడ్ వెళ్ళి మళ్ళీ లోపలికి వెళ్తున్నాం. చూడండి ఎంతమంది ఉంటారు, ఎంత పెద్దగా ఉంటుందో. ఇటు సైడ్ ఒక లైన్, అటు సైడ్ ఒక లైన్ వేస్తారు. అమ్మవారు అక్కడ కనిపిస్తుంది కదా, ఇది యాక్చువల్గా మా అల్లుడు తీశాడు, కరెక్ట్గా తీయలేదు, కానీ యూజ్ అయిద్దని చెప్పేసి పోస్ట్ చేసి.